Cinema అనే రంగుల ప్రపంచంలోకి అడుగు పెట్టాలి అని, పేరు ప్రతిష్టలు సంపాదించాలి అని చాలామందికి కోరిక ఉంటుంది. కానీ వెళ్ళే మార్గం, చేయాల్సిన కసరత్తు ఎవరికి తెలియదు. తెలియక ఎవరో చెప్పిన మాటలు విని నమ్మి మోసపోతారు. అయితే ఒకప్పుడు అవకాశం రావటం అనేది చాలా కష్టం. కానీ ఇప్పుడు చాలా మార్గాలు వచ్చాయి. యూట్యూబ్ అని, సీరియల్స్ అని, ఓటీటీ అని చాలా వేదికలు ఉన్నాయి మన టాలెంట్ని నిరూపించుకోవటానికి. మన యాక్టర్ అవ్వాలన్నా, డైరెక్టర్ అవ్వాలన్నా, సింగర్ అవ్వాలి అన్నా, కెమెరామెన్ అవ్వాలి అన్నా, 24 క్రాఫ్ట్స్లో ఏ క్రాఫ్ట్లో అయినా కానీ మనం రాణించి గెలవాలి అంటే ఖచ్చితంగా మనకి ట్రైనింగ్ అనేది చాలా అవసరం. మనకి హైదరాబాదులో అలాంటి ఫిలిం స్కూల్స్ చాలా ఉన్నాయి. దాంట్లో మొదటగా చెప్పాలి అంటే అన్నపూర్ణ ఫిలిం స్టూడియో ఒకటి ఉంది, రామానాయుడు ఫిలిం స్టూడియో ఒకటి ఉంది. ట్రైనింగ్ పూర్తయ్యాక మనం ఏ ప్రొడక్షన్ హౌస్కి వెళ్ళినా అక్కడ అడిగే మొదటి ప్రశ్న మీకు పోర్ట్ఫోలియో ఉందా అని. సో మొదటగా మనం చేయాల్సిన పని ఏంటంటే మంచి పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకోవాలి. మనం ఏ షూటింగ్కి వెళ్ళినా అక్కడ కో డైరెక్టర్తో మాట్లాడండి. ఆ కో డైరెక్టర్తో పరిచయం పెంచుకోండి. ఎందుకు అంటే ఇక్కడ మనకి ఇండస్ట్రీలో ఎంత సర్కిల్ ఉంటే అంత మంచి అవకాశాలు వస్తాయి. సినిమా అనే రంగుల ప్రపంచంలో మనం ఎదగాలి అంటే ఖచ్చితంగా ఒదిగే ఉండాలి. అన్నిటికన్నా సహనం ఉండాలి. సహనం మించి బుద్ధి ఉండాలి. అప్పుడే మనం అనుకున్న స్థాయికి మనం రాణించగలుగుతాము.